చిల్లీ చికెన్ చేయడం ఇంత ఈజీ అని నాకు ఇన్ని రోజులు తెలియదండి. నేను చాలా లెంతీ ప్రాసెస్ ఉంటుందేమో, ఇంకా చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని ఇన్ని రోజులు అయితే ట్రై చేయలేదండి. అయితే రీసెంట్గా మా పిల్లలైతే చిల్లీ చికెన్ కావాలని అడిగారనమాట. అయితే బోన్లెస్ చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. అది నీట్గా వాష్ చేసేసుకొని తర్వాత వచ్చేసి పసుపు, కారం, ఉప్పు వన్ వన్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మిరియాల పౌడర్ అయితే హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్ అయితే ఒక చిన్న కప్ తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడర్ అయితే వన్ స్పూన్ తీసుకున్నానండి. నేనైతే ఫస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వచ్చేసి వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా అయితే చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలండి. తర్వాత వచ్చేసి ఎగ్ వేస్తే అయితే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా మారిపోయిందండి. వీటన్నిటిని కలిపి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టానన్నమాట. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఇలా అయితే డీప్ ఫ్రై చేసుకున్నానండి. మా పాప అయితే ఇలానే తినేసిందండి, టేస్ట్ బాగుంది అలా తిన్నా కూడా. ఇప్పుడు వచ్చేసి ఇంకా వేరే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి పీసెస్ని వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి నిలువుగా చీల్చిన పచ్చిమిర్చిని అయితే వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ని అలాగే క్యాప్సికమ్ పీసెస్ని అయితే వేసాను అనమాట. వీటిని అయితే మరీ డీప్ ఫ్రై చేయనవసరం లేదండి, షాలో ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి వన్ స్పూన్ అయితే చిల్లీ సాస్, వన్ స్పూన్ ఏమో టమాటో సాస్ వేసాను. అది కొద్దిగా వేగిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఒక చిన్న గ్లాస్లో వచ్చేసి హాట్ వాటర్ పోసానండి. తర్వాత వచ్చేసి వన్ స్పూన్ అయితే సోయా సాస్ వేసాను. తర్వాత ఇదంతా చిక్కపడ్డానికైతే కొద్దిగా కార్న్ఫ్లోర్లో వాటర్ వేసేసి ఆ వాటర్ని అయితే తర్వాత వచ్చేసి డీప్ ఫ్రై చేసుకున్న ఇంకా చికెన్ పీసెస్ని అయితే దీంట్లో వేసుకొని కలుపుకోవాలండి. లాస్ట్లో వచ్చేసి ఆనియన్ లీవ్స్ని అయితే వేసానండి. పిల్లలకు నచ్చుతుందో లేదో, ఎలా ఉందో ఏమో టేస్ట్ అని అనుకున్నాను. బట్ మా బాబు తిన్నాక ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టాడో అసలు. మా వారికి కూడా బాగా నచ్చింది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉందో అలానే ఉందని కాంప్లిమెంట్ ఇచ్చారండి మా బాబు, మా హస్బెండ్ అయితే. Thanks for watching till the end.